మూవీ చాలా బాగుంది. ఓవరాల్ గా సినిమా చాలా బాగున్నది. అంటే లైక్ రన్ టైం కొంచెం ఎక్కువ ఉండడం వల్ల కొంచెం జనాలకి ఎక్కించడం అవ్వదు. అలా అంటే అండ్ త్రీ త్రీ అవర్స్ జనాలు కూర్చోబెట్టడం చాలా కష్టం. కానీ సెకండ్ హాఫ్ లో చా- ప్రతి ఒక్క సీన్ ఎంగేజింగ్ గా ఉన్నది. లైక్ బీజిఎం కానీ ఎమోషన్స్ క్యారీ అవుట్ కానీ చాలా బాగా అనిపించింది. ఆ, చా- అంటే చాలా మంది ఫ్యామిలీతో వస్తే డెఫినెట్ గా ఆ, ఏడుస్తారు. ఆ ఎమోషన్స్ మాత్రం చాలా బాగా క్యారీ చేశాడు. మెయిన్ మెయిన్ ఏంటంటే Allu Arjun లైక్ లాస్ట్ లో నట విశ్వరూపం చూపిస్తారు. అండ్ చాలా బాగా చేశాడు Allu Arjun. సో సుకుమార్ క్రాఫ్టింగ్ కానీ Allu Arjun యాక్టింగ్ కానీ సినిమాకి మెయిన్ ప్లస్ పాయింట్స్ అండి. సినిమా మాత్రం ఓవరాల్ చాలా బాగున్నది. జస్ట్ రన్ టైం కొంచెం క్రాప్ చేస్తే బాగుండు అనిపించింది. అంతకు మించి ఇంకా
పార్ట్ వన్ కి ప్లస్ పార్ట్ టూ కి కనెక్టివిటీ ఏమైనా పెట్టారు?
ఆ, అలా కనెక్టివిటీ ఏం లేదండి. సో కొన్ని కొన్ని సీన్స్ ని అంటే జనాలకు అర్థమయ్యేటట్టుగా కొన్ని కొన్ని సీన్స్ చూపించాడు, ఒక రెండు మూడు సీన్స్, అంత అంతకు మించి ఇంకేం లేదు.
పాత క్యారెక్టర్స్ అన్ని కనిపించాయి.
ఆ, అన్ని కనిపించాయి, అన్నీ ఉన్నాయి. సో జగపతి రావు రోల్ చాలా మంది జగపతి రావులు ఎక్కువ ఉన్నదన్నారు, అంటే అంతగా ఏం లేదు. సో తన చేసిన టూ టూ త్రీ సీన్స్ కానీ చాలా బాగా చేశాడు తను. Yeah. Yeah.
ఎట్లుందన్న?
అన్న.